Dharma sandehalu. శుక్రవారం పెళ్లి కూతురు శుక్రవారం మండపానికి వెళ్ళవచ్చా? చాలా మంచి ప్రశ్న. ఇప్పటిదాకా అందరూ ఏమండి శుక్రవారం అప్పగింతలు చేయొచ్చా, శుక్రవారం అమ్మాయిని పంపించచ్చా, ఈ పిచ్చి ప్రశ్నలను వేస్తుంటే చికాకు పుడుతూ ఉంటుంది. కన్యాదానం శుక్రవారం చేసినప్పుడు లేని అబ్జెక్షను పంపించడానికి ఏమిటయ్యా అని మొదటి నుంచి ఈ వైదిక సంబంధమైన ప్రకరణం చేసే వాళ్ళందరికీ కూడా ఉన్నటువంటి మాట పంపించవచ్చు అని వాళ్ళు గట్టిగా చెప్తుంటారు. కన్యాదానం శుక్రవారం నాడు విశేషం అని చెప్తుంటే విశేషంగా కన్యాదానం శుక్రవారం నాడు చేసి పంపించడానికి బాధపడతావు ఎందుకు, పంపించేసి అనేటువంటిది వాళ్ళకు కూడా, అంటే ఈ కర్మకాండ వైదిక కర్మకాండ చేసే వాళ్ళకు కూడా అనుమానం వచ్చేలాగా ఈ ప్రశ్నలు పెంచారు. శుక్రవారం నాడు పంపించచ్చా, శుక్రవారం నాడు పంపించచ్చా అంటూ వాళ్ళకు కూడా అనుమానం ప్రారంభమైంది. ఏమంటే శుక్రవారం నాడు పెళ్లి చేస్తున్నాం, మా అమ్మాయికి పెళ్లి చేసి శుక్రవారం నాడు పంపించచ్చా అని. ఇక్కడ శుక్రవారం నాడు పంపించడం కాదు, ఇక్కడ ఈ ప్రశ్న చాలా బాగుంది. మనం పెళ్లి కూతురుని చేసి శుక్రవారం నాడు మండపం బుక్ చేసుకున్నాక శుక్రవారం నాడు పొద్దున్నే మన ఇంట్లో పెళ్లి కూతురుని చేసుకుని తీసుకువెళ్ళి అక్కడ మండపం దగ్గర అమ్మాయిని అట్టు పెట్టి అక్కడ పెళ్లి చేసి పంపిస్తూ ఉంటాం. శుక్రవారం పూట మన ఇంట్లో నుంచి పెళ్లి కూతురుగా తయారు చేసి సాలంకృతంగా అమ్మాయి బయటికి వెళ్ళి అటు నుంచి వెళ్ళిపోతుంది అత్తగారింటికి. అప్పుడు నీ ఇంట్లోంచి శుక్రవారం పూట అమ్మాయిని పంపించామన్న దోషం ఒకటి చాలా బలమైన దోషం ఉంది. నేను శుక్రవారం నాడు మంచి ముహూర్తం కుదిరింది, గ్రహదోషాలు చాలా తక్కువగా ఉండి చాలా బలమైన ముహూర్తం, పైగా శాస్త్రంలో శుక్రవారం నాడు వివాహం చాలా విశేషం అని చెప్పాడు, నేను వివాహం చేయాలి, మరి ఈ సంబంధంగా ఏం చేయాలి అన్నప్పుడు పెళ్లి కూతుర్ని ముందు రోజే తెలిసిన వాళ్ళ ఇంట్లో అట్టబెట్టడం కానీ, లేదా ముందు రోజే కళ్యాణ మండపంలో ఒకటో రెండో రూములు తీసుకుని అక్కడికి అమ్మాయిని షిఫ్ట్ చేయడం కానీ ఇలాంటి ఏర్పాటు చేసుకోవాలి. సహజంగా ఎవరింట్లో నుంచి అయినా సరే పెళ్లి కూతురుగా చేసి అమ్మాయిని పంపించడానికి శుక్రవారం నాడు అందరూ సెంటిమెంట్ ఫీల్ అవుతారు. అయ్యా మా ఇంట్లో నుంచి కూడా అమ్మాయి వెళ్ళాలి కదా, మేము ఎట్లా పంపిస్తామయ్యా అని. అలాంటప్పుడు ఒక విడిదిల్లు స్పెషల్గా తీసేసుకుని గురువారం నాడు రాత్రికి అమ్మాయిని ఇక్కడి నుంచి భోజనం పెట్టేసి చక్కగా పంపించేస్తే అప్పుడు శుక్రవారం నాడు పొద్దున మండపానికి వెళ్ళి అటు నుంచి అమ్మాయి అటు వెళ్ళిపోతుంది. నీ కూతురు ఇంట్లో నుంచి గురువారం నాడు బయలుదేరి వెళ్ళిన కారణంగా శుక్రవారం పూట వెళ్ళిన దోషం ఉండదు కాబట్టి నీకు అభ్యంతరం రాదు. ఈ శుక్రవారం నాడు పెళ్లి చేసే అంశంలో శుక్రవారం నాడు అప్పగింతలు పెద్ద దోషం కాదు. పెళ్లి చేసినప్పుడు కన్యాదానం అయిపోయింది, అమ్మాయి వాళ్ళ ఇంటి అమ్మాయి అయిపోయింది. అప్పగింతలు అనేది వేడుక. మనం మన ఇంటికి ఎవరైనా వస్తే బట్టలు పెడతాం, పెద్దవాళ్ళు వస్తే మళ్ళీ ఏం చేస్తారంటే గౌరవంగా అవి వెనక్కి తీసుకుని చక్కగా మళ్ళీ మడతలు పెట్టి యాజ్ it ఈస్గా కవర్లలో పెట్టి ఆ కవర్లు తీసుకెళ్ళి వాళ్ళకి కారు దగ్గర అందిస్తాం అప్పగింతలు. ఈ అప్పగింతలు కూడా అంతే. కన్యాదానం చేసేసాం, వాళ్ళ గోత్రంకి వాళ్ళ ఇంటి మేరకి మారిపోయింది అమ్మాయి. కానీ మళ్ళీ ఒకసారి మనం పిల్లలతో కొంత సామాగ్రి, సారే అనే పేరుతో సామాగ్రి కూడా ఇచ్చి ఆ అమ్మాయిని వేడుకగా అప్పగించడం అనేది ఒక ప్రోగ్రాం పెట్టారు. సరదా వేడుక, అది శాస్త్రం కాదు, దానికి పెద్ద పట్టింపు లేదు. కానీ ఇంట్లోంచి బయలుదేరిందే శుక్రవారం పూట పెళ్ళి, శుక్రవారం రాత్రి 8ంటికో 9ంటికో పెళ్ళి, పొద్దున పూట మరి ఎర్లీ అవర్స్లో పెళ్లి కూతురు చేసి బయలుదేరతారో, పెళ్లి కూతురు చేయకుండా బయలుదేరతారో, ఏదైనా నీ ఇంట్లోంచి పొద్దున శుక్రవారం పూట బయలుదేరి అమ్మాయి బయటకు వెళ్ళి అటు నుంచి అటు పెళ్లి చేసుకున్నట్టు వెళ్ళిపోతుంది. అప్పుడు నీకు ఖచ్చితంగా సమస్యలు వస్తాయి. శుక్రవారం పూట ఇంట్లోంచి అమ్మాయి వెళ్ళాలంటుంది. మనం ఇది మరి హేతువాదులు అడుగుతుంటారు, ఇదేమైనా శాస్త్రమా, ఇదేమైనా సైన్సా, ప్రూవ్ చేస్తావా అని. అప్పటికే ప్రూవ్ అయ్యాను, మొత్తం ఆరిపోయాక ప్రూవ్ అవుతుంది. వాళ్ళు అడిగారు కదా అని చూపిస్తూ కూర్చుంటే ప్రతిదానికి తేడా ఇదే ఉండదు. వాళ్ళు అడిగారని చూపించాల్సిన అవసరం కూడా లేదు. మనకి మొదటి నుంచి మన ఇంట్లోంచి ఆడపిల్లలు శుక్రవారం పూట మంగళవారం పూట వెళ్ళకూడదని నియమం పెట్టారు పెద్దవాళ్ళు, అది ఆచరిస్తూ ఉంటాం. మా ఇంటి నుంచి వెళ్తున్నారండి మాకేం ఇబ్బంది లేని ఎవడో ఒకడు అంటాడు. వాడిని మొరటుగా చూడడం చెప్తే వాడిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఆచారాన్ని నమ్మాము. మన కుల ఆచారాలను ప్రకారంగా మన సాంప్రదాయంలో మన దక్షిణాదిలో మంగళవారం నాడు శుక్రవారం నాడు ఇంట్లోంచి అమ్మాయిని పంపించకూడదు. కాబట్టి మనం శుక్రవారం నాడు పెళ్లి చేస్తున్నామంటే కానీ కళ్యాణ మండపానికి మన ఇంట్లోంచి శుక్రవారం పూట అమ్మాయిని బయటికి కాలు పెట్టనీయద్దు. గురువారం నాడు విడిది గృహం తీసుకోండి, గురువారం నాడు రాత్రికే పెళ్లి కూతురు మార్చేయండి. ఆ తర్వాత మీరు ఇంకా శుక్రవారం కన్యాదానం చేయండి, పంపించేయండి. శుక్రవారం కన్యాదానం చాలా విశేషం అని చెప్పిన శాస్త్రంలో. శుక్రవారం నాడు పెళ్లి చేయడానికి ఎక్కడ అభ్యంతరం లేదు, గమనించుకోవాల్సిన విషయం. స్వస్తి.